Hi my YouTube family, welcome back to anulocaltrends. నేను మొన్న ఒక వీడియో చేశాను కదా, మా ఇంటి పక్కన అక్క హైదరాబాద్ నుంచి వచ్చింది. సో శారీస్లో కొన్ని బ్లౌజ్ పీసులు ఉన్నాయి, దీన్ని అమ్మాయికి ఫ్రాక్స్ కుట్టండిరా అని చెప్పి ఇచ్చింది. సో వన్ వీక్లో వాళ్ళు వెళ్ళిపోతారని చెప్పేసి రోజుకు ఒకటన్నా కుట్టండి అని చెప్పి మొన్న గురువారం ఇచ్చింది. ఫైనల్గా గురువారానికి కంప్లీట్ అయితే అయిపోయాయి. ఇప్పుడు నేను చూపించిన క్లాత్కి చూశారు కదా బ్లౌజ్ పీసు, దానికి హ్యాండ్స్కి మనకి ఎలా పెట్టుకోవడానికి ఇస్తారో అది డిజైన్ అయితే వచ్చింది. నేనైతే ఎలా డిజైన్ చేశానో చూడండి. ఇది ఇక్కడ మేము అయితే క్రాస్ కటింగ్ తీసుకుని కింద ఫిల్స్ అనేవి ఇచ్చాము. మనకు అక్కడ డిజైన్ ఏదైతే వచ్చిందో అదైతే నడుముకి వడ్రానం లాగా, అంటే కొంచెం చైన్ లాగా ఉంటుందని అలా పెట్టాము. మనకి పెద్దవాళ్ళకి హ్యాండ్స్కి పెట్టుకోవటానికి ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. సో దాన్ని మనం కొంచెం డిజైన్ తగ్గించి ఇలా హ్యాండ్స్ లాగా ఇచ్చాము. ముందైతే ఈ పర్ల్స్ని కొన్ని కుట్టేటప్పుడు అడ్డుగా వచ్చినాయి అని చెప్పి పీకేశాను. ఇంకా ఫైనల్గా ఇదంతా ప్లెయిన్గా ఉందని చెప్పి అక్కడక్కడ అంటించాను. ఇంతకీ ఈ ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వెనకాలైతే జిప్ కూడా ఇచ్చాను. అచ్చం కొన్నట్టే ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళైతే. ఈ క్లాత్ అయితే నాకు చాలా నచ్చింది. ఎంత స్మూత్గా ఉందంటే చాలా బాగుంది. ఇదైతే ఆ అక్క శారీలోనే చాలాసార్లు కట్టుకుందంట కూడా. బ్లౌజ్ పీస్ అలానే ఉందని చెప్పి తీసుకొచ్చింది. సో ఈ బ్లౌజ్ పీస్ని నేను ఎలా డిజైన్ చేశానో ఇప్పుడు మీరే చూడండి. దీనికైతే ఇలా లేస్ అయితే వచ్చింది. ప్రతి జాకెట్కి అంటే బ్లౌజ్ పీస్కి ఏదో ఒక డిజైన్ వస్తుంది కదా శారీలో ఉన్నది. సో అదైతే ఇలా లేస్ అయితే ఇచ్చారు దానికి. ఈ లేస్ని మేము పీకేసాము. పీకిన తర్వాత గౌన్ ఎలా స్టిచ్ చేసామనేది చూడండి. చిన్నపిల్లలకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటేనే బాగుంటుంది కదా. మేమైతే ఫ్రాక్ని ఇలా డిజైన్ చేసాము. క్రాస్ కటింగ్ ఇచ్చేసి నెక్ దగ్గర అయితే బ్లూ కలర్ థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చాము. హ్యాండ్స్ అయితే బెల్ హ్యాండ్స్ ఇచ్చాము. దానికైతే జిగ్జాగ్ చేయించాము. అండ్ క్రింద క్రాస్ కటింగ్ కూడా జిగ్జాగ్ చేయించాము. అచ్చం కొన్న వాటిలానే ఉంది, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. బ్యాక్ సైడ్ అయితే ఇలా జిప్ ఇచ్చేసాము. మేము ఏదైతే బెల్ట్ అటాచ్ చేసామో చిన్న బేబీ కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీయే కాబట్టి బెల్ట్ పెట్టుకోవటానికి కుదరదు అని చెప్పి ఇలా అటాచ్ అయితే చేసాము. ఈ బెల్ట్ నాకు బాగా నచ్చింది. ఇన్ని ఫ్రాక్స్లో నాకు ఈ ఫ్రాక్ అయితే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ ఇదే స్టిచ్ చేశాను నేను కూడా. ఇంతకీ ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి మనం పట్టు లంగాల్లో కుట్టించుకుంటాం కదా, పొట్టు శారీస్లో ఇప్పుడు మనము బ్లౌజెస్ అనేది స్టిచ్ చేయించుకోవట్లేదు కదా, హాఫ్ అట్ తీర్చుకుని ఏదో ఒక డిజైన్స్ కానీ మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ కానీ చేయించుకుంటున్నారు. అలా ఇలా బ్లౌజ్ పీసెస్ చాలామంది పక్కన పడేస్తున్నారు. ఈ బ్లౌజ్ పీసెస్లో మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఇదైతే మంచిగా అటు ఇటు బోర్డర్ వచ్చింది. దీన్ని ఒక అంటే కుచ్చు గౌన్ లాగా కుడదాం అనుకున్నాము. ఇంతకీ దీని అవుట్ఫిట్ ఎలా వచ్చిందో చూడండి మీరే. మంచి పట్టులాగా కనిపిస్తుంది కదా. దీన్ని మనం ఎలా కుడితే బాగుంటుందని ఒక ఐడియాతో నేనైతే ఇలా స్టిచ్ చేసాము. చిన్న బుట్ట చేతులు ఇచ్చేసి కింద అయితే ఫిల్స్ పెట్టేసి ఒక పట్టు లంగా టైప్లో ఉంది ఇదైతే. ఇంకా మా దగ్గర ఉన్న స్టోన్స్తో ఇలా నెక్ దగ్గర డిజైన్ చేసాము. అక్కడక్కడ ఇలా స్టోన్స్ అయితే ఇచ్చేసాము. చాలా బాగుంది. ఇంకా దీని హైలైట్ ఏమనంటే బుట్ట హ్యాండ్స్ అండ్ ఇక్కడైతే ఫిల్స్ ఇచ్చాము. బ్యాక్ సైడ్ వచ్చేసి జిప్ ఇచ్చాము. ఇది మనకి బ్లౌజ్ పీస్లో ఏదైతే అటు ఇటు బార్డర్ వచ్చిందో దాన్ని కింద ఇలాగా గోల్డ్ కలర్లో వచ్చింది కాబట్టి ఇలా బోర్డర్ లాగా ఇచ్చేసాము. నెక్స్ట్ పీస్ వచ్చేసి ఇది బ్లౌజ్ పీస్ అంట. రెడీమేడ్ బ్లౌజ్ పీసెస్ బయట అమ్ముతారు కదా, సో ఇంట్లో ఉంది అని చెప్పి అది కూడా స్టిచ్ చేయమంది అక్క. ఈ బ్లౌజ్ పీస్ అయితే అన్నిటి మీద కొంచెం క్లాత్ తక్కువే వచ్చింది. దీన్ని ఎలాగోట అడ్జస్ట్ చేసి కుడదామని చెప్పి అనుకుంటే క్రాస్ కటింగ్ కుడితే కొంచెం కవర్ అయిద్ది అనుకున్నాము. చాలా సింపుల్గా రెడీమేడ్ గౌన్ లాగా స్టిచ్ చేసేసాము. ఎలా ఉందో మీరే కామెంట్ చేసి చెప్పండి. ఫైనల్గా ఈ బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది. అచ్చం కొన్న దానిలానే ఉంది కదా. బ్యాక్ సైడ్ జిప్ ఇవ్వటం వల్ల చిన్న చిన్న హ్యాండ్స్ పెట్టాము. ఉంది తక్కువ క్లాతే కాబట్టి నేను ఇలా సింపుల్గా డిజైన్ చేసాము. చిన్న హ్యాండ్స్ ఇచ్చి క్రాస్ కటింగ్ ఇచ్చేసాము. ముందైతే టక్స్ పెట్టి చక్కగా నీట్గా ఉంది. రౌండ్ నెక్కే ప్రతిదానికి. ఇంకా బ్యాక్ సైడ్ ఇలా హుక్స్ ఇచ్చాము. అచ్చం కొన్న దానిలానే ఉంది అంటున్నారు ఎవరు చూసినా. ఇంతకు ఎలా ఉందో చెప్పండి. ఇంకోటైతే సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఇదైతే మనకి రోలింగ్ శారీస్ వస్తాయి కదా, ఆ శారీస్లో వచ్చినది ఫ్యాబ్రిక్. చాలా స్మూత్గా ఉంది. చిన్నపిల్లలు వేసుకుంటే చాలా ఇష్టంగా ఉంటుంది.
ఈ
బ్లౌజ్ పీస్ కూడా గోల్డ్ అంచు అయితే వచ్చింది. సో దీన్ని కూడా కొంచెం ఇలా బుట్ట గౌన్ లాగా కుడితే బాగుంటుంది అనిపించింది. చాలా సింపుల్గా బుట్ట హ్యాండ్స్ పెట్టి ఇక్కడ కింద అయితే ఫిల్స్ ఇచ్చి కుట్టేసాము. బ్యాక్ సైడ్ అన్నిటి గౌన్ లాగానే జిప్ అయితే ఇచ్చాము. చిన్నపిల్లలకి జిప్ అయితేనే కంఫర్టబుల్గా ఉంటుంది కదా. సో ఇంతకీ ఈ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ డ్రెస్కి అయితే బుట్ట చేతులు అచ్చం బుట్ట బొమ్మ వేసుకునేలాగే వచ్చాయి. చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్ అయితే. ఇంకా ఫైనల్గా last one pink colour. Pink colour మీద సిల్వర్ థ్రెడ్తో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. అలాగే బార్డర్ కూడా వచ్చింది. అన్ని పీసెస్ మీద ఈ బ్లౌజ్ పీస్ అయితే చాలా ఎక్కువ క్లాత్ అనే చెప్పొచ్చు. దీన్ని ఎలా స్టిచ్ చేయాలని ఆలోచించాను. ఫైనల్గా లుక్ అయితే ఇలా వచ్చింది. మా బార్డర్ని అయితే హ్యాండ్స్ ఇచ్చేసి ఇంకా నడుము దగ్గర ఇలా హిప్ బెల్ట్ టైప్లో అంటే ఫ్రంట్ సైడే ఇలా స్టిచ్ చేసాము. అటాచ్ చేసే ముందే దానికే అటాచ్ చేసేసాము. దీనికి హిప్ బెల్ట్ లాగా బ్యాక్ సైడ్ అయితే ఇవ్వలేదు. హ్యాండ్స్ అయితే ఇలా నార్మల్గానే పెట్టాము. బ్యాక్ సైడ్ అయితే హిప్ బెల్ట్ పెట్టలేదు. మొత్తానికి చాలా ఇష్టపడి కష్టపడి గౌన్లన్నీ పూర్తి చేసాము. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.